మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి ఈ యొక్క త్రిదూత వర్తమానములు ప్రేమపూర్వకంగా ఈ వర్తమానానికి అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు సంతోషంగా ఉన్నారా? అవును, దేవునిలో సంతోషం అన్నది, యేసులో సమాధానం అన్నది, ఆనందం అన్నది. మీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములు అవుతాయి. కనుక యేసుక్రీస్తు దగ్గర సంతోషం ఉంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళు వాళ్ళ దుఃఖములు బాధములన్నీ కూడా పోతాయి, సంతోషము పొందుతారు. ఈ సమయంలో మనం గడిచిన వారములలో ఎంపిక కొరకు అనేకమైన సంఘములు. అవును, ఈ రోజున కోకొల్లంగా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘములో దేవుని యొక్క సంఘం, నిజమైన దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించే సంఘం ఏది? అనేక విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కనుక ప్రతి వారము, ప్రతి ఎపిసోడ్ను, ప్రతి భాగముల అంశ భాగములు మీరు మిస్ కాకూడదు. ఒకవేళ మీరు టీవీలో మిస్ అయిపోతే తర్వాత దీన్ని మేము మా యూట్యూబ్ ఛానల్లో the light of prophecy India YouTube channel పెడతా, దాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీ స్నేహితులు వాటికి ఇవ్వండి. అనేకమైన భక్తులు, సేవకులు, పాస్టర్ ఎన్ శరత్ బాబు గారు, పాస్టర్ ఎన్ జి గంటా ఎలిషారావు గారు, పాస్టర్ జస్టిన్ ఇజ్రాయల్ గారు, సిస్టర్ హైమమతి గారు, టెడ్ విల్సన్ గారు, పాస్టర్ ఎన్ Abel Naik అంటే నేను, ఇక అనేకమైన సేవకులు ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, Telugu, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో. కనుక మీరు తప్పకుండా వాటిని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క స్నేహితులకు, మీ మిత్రులకు, మీ యొక్క పొరుగు వారికి పరిచయం చేయండి. అలాగనే ఈ amazing facts study guides, Telugu study guides, అవి 27 పుస్తకాలు ఉన్నాయి, 27 అద్భుతాలు, 27 వజ్రాలే. కనుక ప్రశ్నలు జవాబులు, మీ ప్రశ్నకు సమాధానాలు ఇక్కడ ఉన్నాయి, ఈ పుస్తకాల్లో ఉన్నాయి. మీ ప్రశ్నకు సమాధానం.
ఉన్నాయి. కనుక మీరు తప్పకుండా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చదవండి. దేవుని యొక్క మీ ఆత్మీయ జీవితంలో ఎంతో అవి ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో దాని గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగనే అక్కడక్కడ దేవుని బిడ్డలు ఈ వాక్యం వింటున్న వారు వారి ప్రార్థన అవసరం మాకు తెలియచేస్తున్నారు. ప్రార్థించిన తర్వాత వారికి జరిగిన మేలులు కూడా ఫోన్లో చెప్తున్నారు. అవునమ్మా, నా సహోదరి సహోదరు, మీకు అందరికీ వందనాలు. దేవుడే మనకి సహాయము, దేవుడే మనకి సహాయం చేస్తున్నాడు. కనుక మీ కొరకు మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలు కలుగు చేసిన సృష్టికర్తమైన మా తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి, ఈ యొక్క కడవరి త్రిదూత వర్తమానము కార్యక్రమంలోను ఎంపిక కొరకు అనేకమైన సంఘాలైన అంశాన్ని తీసుకొని గడిచిన వారం నుంచి మాట్లాడటాన్ని మీరు కృప చూపారు. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, నా నోరు మీ బోరుగా వాడుకోండి. ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను, వారి సమస్యలను, వారి వ్యాధి బాధలను, వారి అక్కర్లను, వారి ఇబ్బందులను, వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా మీరు తొలగించండి. మరి ముఖ్యంగా వారి ఆత్మీయ జీవితము క్రీస్తులో స్థిరపరచబడటానికి, సత్యములోకి వచ్చిన బిడ్డలు సర్వసత్యములకు నడిపించబడటానికి మీరు సత్యముందు ప్రతిష్ఠించమని వేడుకుంటూ, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన వారిని దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఇది కడవరి కాలము. బైబిల్ చెప్తుంది ఇది కడవరి కాలము. కడవరి కాలములలో దేవుని యొక్క సంఘము ఏ స్థితిలో ఉండబోతుంది అన్న విషయంలో చెప్తుంటే, దేవుని యొక్క రాకడకు ముందు, చాలా ముందు సంఘము భ్రష్టు పట్టిపోతుంది. అంటే సంఘము అపవిత్రతలోకి వెళ్ళిపోతుంది, సంఘము ఆజ్ఞ అవిధేయతలోకి వెళ్ళిపోతుందని వాక్యం చెప్తుంది. ఇలాగా అవిధేయతలోను, అక్రమములోను, భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయిన ఈ సంఘము తిరిగి పవిత్రపరచబడాల, తిరిగి పవిత్రపరచబడాలి. అంటే ఏదైతే మనం తప్పిపోయామో, ఏదైతే మనం చేయకుండా మానుకున్నామో, దేవునికి వ్యతిరేకంగా అక్రమము, ఆజ్ఞ మీరటం చేశామో, మళ్ళా వాటిని అనుసరించి సరిచేసుకొని మరలా పరిశుద్ధపరచబడి కన్యక వలె మరలా మనం సిద్ధపడితే యేసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చినప్పుడు మనల్ని తీసుకొని వెళతాడు.
అయితే సంఘం అయితే భ్రష్టు పట్టిపోయింది. మళ్ళా ఇప్పుడు ఆ భ్రష్టత్వంలో నుంచి బయటికి రావాలి. అదే దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎవరైనా మీరు ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల వరకు తర్వాత చదవండి. దాని యొక్క పాపములో దాని అనగా స్త్రీ, స్త్రీ అనగా సంఘము, ఆ అపవిత్రమైన సంఘము మరి చేతిలో మద్యమును పట్టుకొని అది మద్యము తాగుతూ అనేకులకు మద్యము తాగిస్తూ అందరిని మత్తులుగా చేసిందే ఆ ఘట సర్పం మీద కూర్చున్న ఆ స్త్రీ, అంటే ఆ సంఘము. దాని పాపములో మీరు పాలి భాగస్తులు కాకుండానట్లు దాన్ని విడిచి మీరు బయటికి రండి. మీరు బయటికి త్వరగా రండి, సమయం అయితే లేదు, మీరు బయటికి రండి. నేను కూడా ఒకప్పుడు అక్కడే ఉన్నా. దేవుడు నన్ను పిలిచాడు, తన పిలుపుని అందించాడు, తన సేవకుల ద్వారా నన్ను వర్తమానం అందించాడు. నేను బయటపడ్డాను. నేను ఎలాగైతే బయటకు వచ్చాను, దేవుడు చెప్తున్నాడు, నా మందలో నా గొర్రెలు ఉన్నాయి, కానీ వేరే మందలో కూడా నా గొర్రెలు ఉన్నాయి. వేరే మందలో కూడా నాకు కావాల్సిన నా ఇష్టమైన గొర్రెలు ఉన్నాయి, నా చిత్తాన్ని చేసే గొర్రెలు ఉన్నాయి, నా ఉద్దేశాన్ని నెరవేర్చే గొర్రెలు ఉన్నాయి. అంటే ఆయన బిడ్డలు ఉన్నారు కనుక వారిని కూడా నా దగ్గరికి రప్పిస్తాను. దేవుడు ఇదే కడవరి వర్తమానము ద్వారా దేవుడు నీకు నాకు మనకు తెలియపరుస్తున్న విషయం ఇది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వారులారా, దేవుని యొక్క ప్రజలు మనందరినీ ఈరోజు ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు, అది మనం తీసుకున్న అంశ భాగం. అయితే ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో మనము నిజమైన దేవుని యొక్క సంఘాన్ని ఎంపిక చేసుకునే వారంగా ఉన్నామా? ఏది నిజమైన సంఘం? ప్రకటన గ్రంథంలో మనం ముందు పోయిన వారాల్లో తెలుసుకున్నాం. ఒక స్త్రీ ఏమో తెల్లని వస్త్రాలు ధరించుకొని, సూర్యుని ధరించుకొని, కిరీటం పెట్టుకొని ఉన్నది. మరొక స్త్రీ ఏమో ఆ గడ్డ సర్పం మీద కూర్చొని చేతుల మద్యము గ్లాసు పట్టుకొని అది తాగుతూ అనేకులను తాగిస్తూ అందరిని మత్తులుగా చేసింది. రెండే రెండు సంఘాలు. ఇప్పుడు కూడా ప్రపంచంలో రెండే రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటి పేపసి సంఘం అనగా రోమన్ క్యాథలిక్ సంఘము, రెండోది ప్రొటెస్టెంట్ సంఘం.
సంఘ చరిత్ర చదివిన వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. తెలుసుకోవాలి మనం. రెండే రెండు సంఘాలు, ఒకటేమో రోమన్ క్యాథలిక్ చర్చ్, రెండోదేమో ప్రొటెస్టెంట్ చర్చ్. అంటే ఆ యొక్క చర్చ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళనే ప్రొటెస్టెంట్ చర్చ్ అంటున్నారు. అంటే తిరుగుబాటుదారుల సంఘం. ఎందుకు తిరుగుబాటు చేశారు? వాళ్ళు చేసే నమ్మకము, ఆచారము, వాళ్ళు నమ్మే నమ్మకాలు, సిద్ధాంతాలు బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నాయి. బైబిల్లో లేనివి, దేవుడు చెప్పనివి, దేవుడి స్థానాన్ని వాళ్ళు తీసుకున్నారు. అవును, పోపు యొక్క తల మీద 300 కిరీటం ఉండేది. దాని మీద వికోరియస్ ఫిల్డై అని ఉంటుంది. అంటే దేవుని యొక్క స్థానాన్ని తీసుకున్నవాడు, అతి పరిశుద్ధుడు. ఎవరంటే అతి పరిశుద్ధుడు అని ఆ వికోరియస్ ఫిల్డై అని ఆ సంఖ్యలను రోమన్, తర్వాత హిబ్రూ, తర్వాత గ్రీకు, లాటిన్ ఏ భాషలో కూడా నంబర్ని, ఆ సంఖ్యను నెంబర్లో క్యాల్కులేట్ చేస్తే వచ్చే నెంబర్ 666. ఎందుకంటే మనకు తెలుసు ఆ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో అతని పేరు వెంకటేశ్వర్లు అని ఉంటుంది. కానీ తనకు ఒక కోడ్ నెంబర్ ఇవ్వబడుతుంది. 407 అనేసరికి ఎస్ఆర్ అంటాడు. నెంబర్ 3 నెంబర్లు చెప్తారు, 407 అని అనేసరికి ఎస్ఆర్ అంటాడు. కానీ ఆయన పేరు వెంకటేశ్వర, లేకపోతే సురేష్, లేకపోతే రమణారావు ఏదో ఉంటుంది. కానీ తనకు ఒక నెంబర్ ఇవ్వబడుతుంది. ఆ నెంబర్ని బట్టి అతను ఆ మనిషిని గుర్తించవచ్చు. కానీ ప్రకటన కింద ఏం చెబుతుంది? 13వ అధ్యాయము చదవండి మొత్తం. ప్రకటన 13వ అధ్యాయము 16, 17, 18 వచనాలు ఏం చెప్తుంది? ఆ సంఖ్య 666 సంఖ్య. అది క్రూర మృగానికి సంబంధించింది. అది ఒక మానవుని యొక్క సంఖ్యే. ఎవరి సంఖ్య అంట? ఒక మనుషుని యొక్క సంఖ్య. ఆ సంఖ్య బుద్ధి గలవాడు ఎవడండి? బుద్ధి గలవాడు లెక్కింపనిమ్ము. అంటే ఆ సంఖ్య లెక్క పెట్టాలంట మనం ఇప్పుడు. మరి లెక్క పెట్టారా ఎప్పుడైనా మీరు? మీరు ఎప్పుడైనా లెక్క పెట్టారా? ఆ సంఖ్య 666. ఆ సంఖ్య మనుషుని సంఖ్య అంటే ఏ మనుషుడు? ఏ మనుషుడు? ఎవరు వాడు?
ఈ యొక్క ప్రకటన గ్రంథం రాసింది పత్మాసు ద్వీపంలో యోహాను గారు. యోహాను గారు పత్మాసు ద్వీపంలో రాస్తూ అతను ప్రాణంతో ఉండి పత్మాసు ద్వీపంలో పడేశారు. అంటే చుట్టూ నీళ్లు, కొంచెమే భూమి ఉంటుంది, ఆ ద్వీపంలో తీసుకెళ్ళి పడేశారు. అక్కడ నీళ్లు తాగటానికి అంతా చుట్టూ ఉప్పు నీళ్లు, నీళ్లు తాగలేం, ఆహారము ఉండదు. ఇక నీళ్లు లేకుండా ఆహారం లేకుండా అతను జీవచ్చాలాగా పడి చచ్చిపోతాడు. చచ్చిపోవాలని అలా పడేశారు, బ్రతికుండగానే పడేశారు. అక్కడి నుంచి పత్మాసు దీపం రాస్తూ అప్పుడున్న రోమా ప్రభుత్వం, ఆ రోమా ప్రభుత్వం నుంచి వచ్చే చిన్న కొమ్మే ఈ యొక్క పోపని, ఈ యొక్క పేపసి రాజ్యమని యోహాను గారు చెబితే అప్పుడు దాకా ప్రాణంతో ఉంచారు, ప్రాణం లేకుండా చేసేస్తారు. అందుకని ఆయన సంఖ్యల్లో, అప్పుడున్న రోజుల్లో రోమీయులు అంకెలను సంఖ్యల్లో లెక్క పెట్టేవాళ్ళు, అంకెలను సంఖ్యలో లెక్క పెట్టేవారు. అందుకని ఆ సంఖ్య 666, అది ఒక మానవుని యొక్క సంఖ్యయే, బుద్ధి గలవాడు దాన్ని లెక్క పెట్టు నిమ్ము అంటాడు. కనుక ఆఖరి దేవుని యొక్క సంఘానికి, దేవుని యొక్క ప్రజలకి దేవుడు ఈ ప్రవచన పాఠములను దేవుడు గ్రహించే శక్తి పరిశుద్ధాత్మ సహాయం దయచేశాడు. అందుకనే పోపు ఒక సంతకం పెడతాడు, డక్స్ క్లరీ అని పెడతాడు, డక్స్ క్లరీ అని పెడతాడు. ఈ డక్స్ క్లరీని ఆ సంతకం పెట్టిన అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి నెంబర్లు లెక్క పెడితే 666 వస్తుంది. ఈ యొక్క క్రూర మృగము లేకపోతే యాంటీ క్రైస్ట్ ఎవడైతే క్రీస్తు విరోధి ఉన్నాడో వాడిని గుర్తు పెట్టుకోవటానికి బైబిల్లో 14 సూచనలు ఇవ్వబడ్డాయి, 14 గుర్తులు ఇవ్వబడ్డాయి. ఒక మనిషిని గుర్తు పట్టుకోవటానికి 2 గుర్తులు సరిపోతుంది, 2 పుట్టుమచ్చలు సరిపోతుంది. ఈ మనిషి ఫలానా మనిషి, ఈ మనిషి ఏబెల్, బ్రదర్ ఏబెల్ అని గుర్తుపట్టడానికి 2 పుట్టుమచ్చలు చాలు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మన పరిశుద్ధాత్మ దేవుడు, సృష్టికర్త దేవుడు ఆ యొక్క మృగాన్ని గుర్తెరగటానికి, క్రీస్తు విరోధిని గుర్తుపెట్టడానికి, ఆ 666 ముద్ర కలిగిన ఆ వ్యక్తిని గుర్తుపట్టుకోవటానికి 14 గుర్తులు ఇవ్వబడ్డాయి. వాడి కాడా? 14 గుర్తులు ఉన్నవాడు అతను కాలేడా? ఈరోజు రకరకాలుగా బోధ చేస్తున్నారు బోధకులు. కొంతమంది వాడు, కొంతమంది వీడు, కొంతమంది ఆ దేశమాడు, ఈ దేశమాడు, కొంతమంది చైనా, కొంతమంది సద్దా హుస్సేన్, కొంతమంది అతను, ఇతను, వాడు, వీడు అని చెప్తున్నారు. సందేహపడాల్సిన పనే లేదు. బైబిల్లో చాలా గుర్తులుంది. ఈ రాజ్యము ప్రకటనగా Daniel గ్రంథం 7వ అధ్యాయం 25వ వచనములో ఈ రాజ్యము దేవుని యొక్క ఆజ్ఞలను మార్చివేస్తాడు, దేవుని సమయాన్ని మార్చివేస్తాడు. ఇతను 1260 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేస్తాడు ఈ యొక్క క్రూర మృగము. చాలు. Daniel గ్రంథం క్రీస్తు పూర్వం 600 శతాబ్దంలో రాశాడు. ఇప్పుడు మనం క్రీస్తు శకం 2025లో ఉన్నాము. అంటే ఈ యొక్క సంవత్సరాలు 2600 సంవత్సరాలు. ఈ 2600 సంవత్సరాల్లో 1260 సంవత్సరాలు ఏ రాజ్యము, ఏ ప్రభుత్వం పరిపాలన చేసింది? చరిత్ర చదవండి, చరిత్ర చూడండి, హిస్టరీ చూడండి. మనకి Daniel గ్రంథంలో Daniel రాసినప్పుడు బబులోను రాజ్యం, బబులోను రాజ్యం తర్వాత మాదియా పారసిక రాజ్యం, మాదియా పారసిక రాజ్యం తర్వాత గ్రీకు రాజ్యం, the great Alexander చక్రవర్తి, దాని తర్వాత అన్య రోమా రాజ్యం, దాని తర్వాత ఆసియాఖండంలో 10 రాజ్యాలు, దాని తర్వాత మరి 538లో రాజ్యాధికారం మతాధికారం తీసుకున్నాడు ఈ పేపసి, అనగా రోమన్ కాథలిక్ చర్చి 1798 వరకు, అంటే 200 సంవత్సరాల దాకా ఏం చేశాడు? ఆజ్ఞలు మార్చివేశాడు, సమయాన్ని మార్చివేశాడు, దేవుని భక్తులు నల్లగొట్టాడు, అంటే లేకుండా చేశాడు, చంపాడు. 1260 సంవత్సరాలు పరిపాలన చేశాడు. దేవుని యొక్క వాక్యానికి యెహోవాకు విరోధంగా నడిచాడు. చెప్పా 14 గుర్తులు నేను చెప్పా. ఆ గుర్తులన్నీ కూడా నేను బైబిల్ క్లాస్లో వాటిని నేను పంచుకోవటం జరుగుతుంది. కనుక ఈ ప్రసంగ భాగంలో చాలా ప్రాముఖ్యమైన కొన్ని మాటలే, కొన్ని ఉదాహరణే, కొన్ని గుర్తులే 1-2 చెప్తున్నాను, చాలు సరిపోతుందని. కనుక దేవుని యొక్క ఆజ్ఞలు మార్చబడింది. ఎప్పుడు? క్రీస్తు పూర్వం 600 శతాబ్దం రాస్తే క్రీస్తు 400 శతాబ్దంలో కాన్స్టంటైన్ చక్రవర్తి 321 మార్చి 7వ తారీఖున ఇతను ఆజ్ఞలు మార్చివేశాడు. అంటే 10 ఆజ్ఞల్లో 4 ఆజ్ఞ విశ్రాంతి దినం 7వ దినాన్ని బదులు 1వ రోజు మొదటి రోజు పెట్టేశాడు. సమయాన్ని మార్చివేశాడు. ఒకరోజు ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోతుంది బైబిల్ ప్రకారంగా? ఇప్పుడు మన అర్ధరాత్రి నుంచి అర్ధరాత్రి వరకు ఒక రోజు. న్యూ ఇయర్ ఎప్పుడు జరుపుకుంటున్నారు? మధ్యరాత్రి. బోధకులారా, సేవకులారా, సహోదరులారా, బైబిల్ దేవుడు పెట్టిన సమయాన్ని మనం చేయకుండా వాడు పెట్టింది మనం చేస్తున్నాం. వాడు దేవుని విరోధైన వాడు పెట్టింది చేస్తున్నాం. కనుక మనం దేవుని వారు ఎట్టయిపోతాం? మనం ఎట్టయిపోతాం? ఆదికాండం 1వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు పగలకు వెలుగుకి పగలని, చీకటికి రాత్రులను పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగా ఒక రోజు అయింది. అస్తమయమును ఉదయమును కలుగా ఒక రోజు అయింది, ఒక దినమైంది.
ఎప్పటి నుంచి అంట? పొద్దుగూకిన కాడ నుంచి రాత్రంతా, మళ్ళా పొద్దుపడిచి మళ్ళీ సాయంత్రం పొద్దుగూకేదాకా ఒక పగులు ఒక రాత్రి, ఒక రాత్రి ఒక పగులు ఒక రోజు అయింది. ఇది దేవుడు పెట్టిన సమయం. కానీ ఇప్పుడు ఏ రోజు ఎప్పుడు పెడుతున్న టైము? రాత్రి 12 గంటలకి ఒక రోజు వచ్చి, ఆ రాత్రి సగం రాత్రి, మరుసటి రోజు పగలంతా, మరుసటి రోజు రాత్రిలో మళ్ళీ 12 గంటలు, అంటే 6 గంటల నుంచి మళ్ళీ 12 గంటల వరకు. అంటే ఆ రాత్రిలో 6 గంటలు, ఈ రాత్రిలో సగం రాత్రి, ఆ రాత్రిలో సగం రాత్రి, ఒక రాత్రి అంట. మధ్య పగులు ఒక రోజు అంట. ఎవరు పెట్టారు? 1584లో. వినండి, తెలుసుకోండి. చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రహీనులైపోతాం, గుడ్డి వాళ్ళైపోతాం, దేవుని సత్యాన్ని ఎరగని వారం అయిపోతాం. సంఘ చరిత్ర, సంఘ నమ్మకాలు తెలుసుకోకపోతే ఆ సంఘాన్ని ఎలాగ నువ్వు పరలోకానికి తీసుకెళ్తావు? నీ సంఘాన్ని ఎలాగ నువ్వు పరలోకానికి, నువ్వు రాజ్యానికి వారసులు చేస్తావు? తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. సంఘము దేని గుర్తులు ఉన్నాయి బైబిల్లో? ప్రవచనాలు, సంఘాలు గుర్తులు ఇచ్చాడు దేవుడు. ఆ గుర్తులని నేను చెప్తాను మీకు, తెలుసుకోవాలి మనము. ప్రియమైన వారులారా, 1260 సంవత్సరాలు పరిపాలన చేసిన ఇతను సమయాన్ని మార్చాడు, రోజును మార్చాడు, టైంను మార్చేశాడు. వాడు ఏం చేస్తాడంట? Change of the laws and time. వాడు ఏం చేస్తాడు? Change of the laws and time, law and time. ఆజ్ఞలను మార్చివేస్తాడు, సమయాన్ని మార్చివేస్తాడు. 1584లో గ్రిగోరియన్ అనే ఒక పోపు, అప్పుడు దాకా సాయంత్రం నుంచి సాయంత్రం దాకే, అంటే పొద్దుగూకిన కాడ నుంచి మరుసటి రోజు పొద్దుగూకిన దాకే. కానీ ఇతను 1584లో ఈ గ్రిగోరి అనేవాడు పోపు అర్ధరాత్రి నుంచి అర్ధరాత్రి దాకా ఒక రోజు అని పెట్టాడు. మరి దేవుడు పెట్టింది ఏం చేశాడు? మార్చాడా లేదా? మార్చివేశాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మార్చాడా లేదా? మార్చివేశాడు. దేవునికి విరోధంగా మాట్లాడాలా లేదా? మాట్లాడు. దేవునికి విరోధంగా మాట్లాడటం అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారిని ఇతను దేవునికి, యెహోవా దేవునికి విరోధంగా, తండ్రికి విరోధంగా మాట్లాడుతున్నాడు. ఏంటంటే మాట్లాడింది? ఇతను పాపాలు క్షమిస్తానని మాట్లాడుతున్నాడు, దైవ దూషణ చేస్తున్నాడని చెప్పేసి అతని మీద నిందారోపణ చేశారు. నిజముగా యేసుక్రీస్తు వారే మన పాపాలు క్షమించేవాడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు. అతనికి మరణ శిక్ష వేస్తున్నప్పుడు ఆ యొక్క రాజు చెప్తున్నాడు, శిక్షగా అప్పగించేవాడు, ఇతను ఏ దోషము నాకు కనపడట్లేదు. కానీ ఏం జరిగింది? ఏ దోషము లేనివాడు, పాపము లేనివాడు, పాపరహితుడు, అతను మాత్రమే పాపాలు క్షమించువాడు. కానీ పోపు ఏం చెప్తున్నాడు తెలుసా మీకు? నేను మీ పాపాలు క్షమిస్తాను బిడ్డ, నీ పాపాలు క్షమించబడి ఉన్నది అని చెప్తాడు. చెప్పటమే కాదు, ఒక పత్రం తీసుకుంటాడు, ఒక లెటర్ తీసుకుంటాడు. ఒక లెటర్ తీసుకొని దాని మీద పేరు రాసి నీ పాపాలు క్షమించబడింది అని ఒక సర్టిఫికెట్ ఇస్తాడు. ముందుపై చెవులో చేయి చెప్పాలా, నువ్వు ఏం పాపం చేసావో, ఏం తప్పు చేసావో చెవుల్లో పోయి చెప్పాలా. చెప్పిన తర్వాత అతను ఒక లెటర్ ఇస్తాడు, అంటే సర్టిఫికెట్ ఇస్తాడు, నీ పాపాలు క్షమించబడి ఉన్నది. అప్పుడు ఆ సర్టిఫికెట్ తీసుకుంటూ కొంత ద్రవ్యాన్ని అతనికి చెల్లించాల. అంటే పాపాలు చేయొచ్చు, తప్పులు చేయొచ్చు, ఇతని దగ్గరకు వచ్చి డబ్బులు ఇచ్చేస్తే క్షమించబడతామండి. అదేంటి? దైవ దూషణ. దేవుడు పాపాలు క్షమిస్తాడంటే నేను కూడా క్షమిస్తాను, నేను దేవుడే, నేను పరిశుద్ధునే, నేను హోలీ. అందుకని రెవరెంట్ అని పెట్టుకుంటారు అందరు. రెవరెంట్, రెవరెంట్, రెవరెంట్ అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అంటే దేవుని యొక్క బిరుదుని వీడు పెట్టుకుంటున్నాడు. దేవుని యొక్క బిరుదుని ఇతడు పెట్టుకున్నాడు. పోపు అతి పరిశుద్ధుడు, హోలీ, మోస్ట్ హోలీ. ఎవరంట? అతి పరిశుద్ధుడు, the most Holi అని పెట్టుకుంటున్నాడు. కనుక పాపులలో ప్రధాన పాపిని నేను. నా పాపమును క్షమించువాడు నా యేసయ్య, నా యేసయ్య, మనుషులు కాదు. కనుక ఇలాగా 14 గుర్తులున్నాయి. 14 14 14 గుర్తులుంది. వాడే వీడంటానికి, వాడే క్రీస్తు విరోధి, వీడే క్రీస్తు విరోధి అంటానికి బైబిల్లో 14 పైగా గుర్తులు ఉన్నాయి. నమ్మరా, చదవరా, చెప్పరా, ఇవన్నీ మనకు అవసరంలా. అందుకనే రెండో తిమోతికి రాసిన పత్రిక 4 అధ్యాయంలో పౌలు అంటాడు, వీరు హితబోధన సహింపక మనుషులు కల్పించిన పద్ధతుల ప్రకారంగా మనుషులకి కల్పించే పద్ధతులను చెబుతూ వారికి అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకొని సత్యాన్ని చెవినివ్వరు, కల్పన కథల వైపు తిరుగుతారు. ఈరోజు సత్యం చెబుతానంటే ఎవరు వినరమ్మా. నిజమైన వాస్తవాలు, చరిత్ర, బైబిల్ చరిత్ర, పరలోకం గురించి, ఆజ్ఞల గురించి, ధర్మశాస్త్రం గురించి, ఆరాధన గురించి చెబుతానంటే నమ్మరు. ఏమి నమ్ముతారు? కల్పన కథలు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి వచ్చి నా దగ్గర వచ్చి చెప్తున్నారు, నేను అమ్మాయిని ప్రేమించాను, నువ్వు నాకు ప్రార్థన చేయి, అమ్మాయి నన్ను ఇష్టపడితే, అమ్మాయి నేను చేసుకుంటే నీకు కానుకిస్తా, నీకు టీవీ స్పాన్సర్ చేస్తా, నీకు నేను దశం భాగాలు ఇస్తా, నీ చర్చికి వస్తా. ఇలాంటి చెబితే ప్రజలు పరిగెడతారు, ఆకర్షించబడతారు. అక్రమ మార్గంలో దేవుని చిత్తాన్ని ముందు కోరుకోవాలి, దేవునికి ఇష్టాన్ని కోరుకోవాలి. అడ్డమైన దారిలో, వక్ర మార్గంలో, నేత్రాశ, జీవపు డంబములో, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబంలో పడిపోయి, పాపములో పడిపోయి, దేవునికి చిత్తం లేకుండా ఏదో నీ కంటికి నచ్చిందని ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ పోతే ఆ పాస్టర్ గారు లాభం పొందొచ్చు, కానీ నువ్వు చాలా నష్టపోతావు.
ఎందుకంటే ఇలాగ ప్రేమించి చేసుకున్న ప్రతి 4 పెళ్ళిలో ఒక పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి. జాగ్రత్త, సర్వే చేశారు మధ్యకాలం. కనుక ప్రియమైన దేవుని యొక్క ప్రజలారా, దేవుని యొక్క సంఘమా, ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సత్యమును తీసుకొని, ఇదిగో ప్రకటన 1:3 సమయం సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును, ఇందులో రాయబడిన సంగతులు వినువాడును గైకొనివాడు ధన్యుడు. కనుక ఆఖరి దేవుని యొక్క ప్రజలు, సమయం సమీపించి ఉంది, సమయం మరింతగా లేదు, సమయం చాలా కొద్దిగా ఉంది, సమయం చాలా సంకుచితముగా ఉంది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా త్వరగా త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నది. కనుక సమయం లేదు. అయితే ఈ ప్రవచన వాక్యము ఏది? దేవుడు Daniel గ్రంథం, ప్రకటన గ్రంథం రెండు కూడా ప్రవచన గ్రంథాలు. ఈ ప్రవచన వాక్యములు చదవాలా, వినాలా, దాని ప్రకారంగా గైకొనమని చెప్తున్నాడు. ఎవరైనా చదువుతున్నారా? ఎవరైనా చెప్తున్నారా? ఎవరైనా వింటున్నారా? ఎవరైనా పాటిస్తున్నారా? చాలామంది అంటారా ఆ గ్రంథాల దూరం మనకి వెళ్ళొద్దు, ఎందుకంటే అన్ని మర్మాలు గుర్తులు మనకి ఎందుకు లేవని. ఒకవేళ చెప్పినా తప్పుడు నమ్మకాలతో చెప్తున్నారు, ఒకవేళ బోధించినా వక్రీకరించి బోధిస్తున్నారు, అసలైన సత్యాన్ని బోధించట్లేదు. అలా బోధిస్తే వాళ్ళు తప్పులోని తెలిసిపోతుంది, వాళ్ళ తప్పులు తెలిసిపోతుంది. కనుక వాళ్ళు వాళ్ళ పప్పులు ఉడకవు, అందుకని దాని జోలి వెళ్ళట్లా. ఆఖరి దేవుని యొక్క ప్రజలు ఏది ఉన్నా లేకున్నా ఈ సత్యం వైపు మనం వెళ్ళాలి, ఈ సత్యాన్ని మనం అనుసరించాలి. సమయం లేదు. అందుకని ఈ ప్రకటన గ్రంథంలో 14వ అధ్యాయంలో త్రిదూత వర్తమానాన్ని నేను తీసుకున్నాను. ఆ త్రిదూత వర్తమానాన్ని చెప్తున్నాను. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా, నా దేవుడే నన్ను పోషిస్తాడు, నా దేవుడే నన్ను బ్రతికిస్తాడు. అనారోగ్య సమస్య బ్రతికించాడు. మరి నేను ఆకలితో ఉన్నప్పుడు నాకు భోజనం పెట్టి దేవుడు పోషించాడు. నా అవసరతలను దేవుడు తీరుస్తూ ఉన్నాడు. అవును, అందుకని నా టీవీ ఛానల్ ఎక్కడ కూడా డబ్బులు పంపించండి, నా యొక్క ఫోన్పే, నా అకౌంట్ నెంబర్ కూడా ఎవరికి ఇవ్వట్లా, ఇవ్వను కూడా. దేవుడే ఇవ్వాలా, దేవుడే సహాయం చేయాలి. కనుక ఈ వర్తమానాన్ని విని ఆస్వాదించబడతారని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ కడవరి వర్తమానము నాయన, ఆ క్రూర మృగము సంఘాలను గలిబిలి చేసి అనేకమైన తప్పుడు సిద్ధాంతాలను తీసుకొని వచ్చాడు. ఆ తప్పుల్లో మేము ఉన్నాం నాయన, మేము బయటపడాలి. మీ వాక్యం ప్రకారంగా, బైబిల్ ఆరాధన ప్రకారంగా ఏడో దిన విశ్రాంతి దినాన్ని మేము చేయటానికి, మీకు లోబడటానికి, మీ రాజ్యానికి వారసులవుటకు మీ కృప చూపండి ప్రభు. మానవులు కల్పించిన పద్ధతులు మాకొద్దు, మీరు పెట్టిన పద్ధతులు మేము చేస్తాం తండ్రి. మమ్మల్ని మా పాపాలను క్షమించండి. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించి వారు కూడా వారి జీవితాలు హృదయాలు సమర్పించుకుని వారి ఆత్మీయ జీవితాలు మీ ద్వారా కట్టబడి ఆశీర్వదించబడటానికి కృప చూపమని ఈ వాక్యం ఉన్న బిడ్డలందరినీ షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న వారందరినీ దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.